నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు వ్యాపార సంబంధమైనటువంటి అంశాలలో కావచ్చు, లేదా బ్యాంకు సంబంధమైనటువంటి ఆర్థిక లావాదేవీల విషయంలో కొంతమేరకు ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయాలు మెరుగుపడుతూ ఉంటాయి. ఆహార విహారాదుల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ రుద్ర కవచమును పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వార్లకు ఈరోజు అనుబంధాలు బలపడుతూ ఉంటాయి. పిల్లల యొక్క విషయాలలో మంచి శుభ పరిణామాలు చోటు చేసుకుంటుంటాయి. ఆర్థిక పరిస్థితులు ప్రోత్సాహకరంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అష్టకమును పారాయణం చేయండి. మిథున రాశి వారు వివిధ రకాల వేడుకల్లో పాల్గొనే అవకాశాలున్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తుంటాయి. బదిలీలకు మార్పులకు అవకాశాలున్నాయి. వ్యాపారపరమైనటువంటి కార్యక్రమాలను పూర్తి చేస్తారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ ఆలయంలో అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు వైద్యపరంగా లేదా వైద్యమునకు సంబంధించినటువంటి వ్యాపార విషయాలలో అనుకూలంగా ఉంటుంది. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఇతర మార్గాల ద్వారా మీకు అందివచ్చినటువంటి సమాచారాలను విశ్లేషణ చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. సింహరాశి వార్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు రూపాలలో అందివచ్చినటువంటి సమాచారాలను తెలుసుకుని కాస్త ఆందోళన చెందుతూ ఉంటారు. వ్యాపార విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. ప్రయాణాలు చేసే వీలుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. కన్యారాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వారు ఆందోళన చెందుతూ ఉంటారు. పెట్టుబడుల విషయాలలో కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో పనులు పూర్తి చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వారు ప్రయాణ విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపార విషయాలలో తొందరపాటుతనం ఇబ్బందులకు గురి చేస్తుంది. వివిధ రకాల సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. రావలసిన బాకీలు వసూలు అవుతాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వారు దీర్ఘకాలికమైనటువంటి పెట్టుబడుల పైన దృష్టిని కేంద్రీకరిస్తుంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు సమకూర్చుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించడం మంచిది. ధనుస్సు రాశి వాళ్లకు ఈరోజు వేరు వేరు రూపాలలో మంచి అవకాశాలు కలిసి వస్తుంటాయి. పది మందికి ఉపయోగపడేటటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కార్యక్రమాలలో ఆనందకరమైనటువంటి ప్రయోజనాలు పొందుతూ ఉంటాయి. అయితే వ్యాపారంలో కొన్ని తప్పుడు నిర్ణయాలు ఇబ్బందులకు గురి చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయండి. మకర రాశి వారు ఈరోజు ఆర్థిక విషయాలలో తొందరపడుతుంటారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణ విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. పెట్టుబడులకు సంబంధించినటువంటి కీలక నిర్ణయాల విషయంలో పెద్దవారి యొక్క సలహాలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు ప్రముఖులను కలుసుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో గత అనుభవాన్ని ఉపయోగించుకుని సమస్యల నుండి గట్టెక్కే ప్రయత్నం చేస్తుంటారు. పెద్దవారిని కలుసుకుంటారు. కుటుంబ విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. మీనరాశి వార్లకు ఈరోజు రాజకీయపరమైనటువంటి అంశాల్లో, కళాత్మ సంబంధమైనటువంటి అంశాలలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే బంధువుల యొక్క సహకారంతో కొన్ని కష్టమైనటువంటి పనులు కూడా పూర్తి చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ పంచరత్న స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.